ఓ కారు డ్రైవర్ ఏకంగా జిల్లా కలెక్టర్కి దిమ్మ తిరిగే షాకిచ్చాడు. కలెక్టర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి 40 మందికి ఉద్యోగాలు ఇచ్చేశాడు. అవును, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో కారు డ్రైవర్గా పనిచేసే అతను ఏకంగా కలెక్టర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చేశాడు. అతనికి వేలాది రూపాయలు సమర్పించుకొని మోసపోయామని గుర్తించిన బాధితులు అసలు కథ బయటపెట్టడంతో ఆ కేటుగాడి బాగోతం బయటపడింది. అతన్ని అరెస్టు చేసిన పోలీసులు నకిలీ ఉద్యోగ నియామక పత్రాలు, సర్వీస్ బుక్స్ స్వాధీనం చేసుకున్నారు. వరంగల్లోని రామన్నపేట ప్రాంతానికి చెందిన మందా కళ్యాణ్ అనే వ్యక్తి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. తన తండ్రి వారసత్వంగా ఉద్యోగాన్ని సంపాదించిన ఈ వ్యక్తి జల్సాలకు అలవాటు పడి కొత్త తరహా మోసాలకు తెరలేపాడు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉద్యోగాలు ఇప్పిస్తానని అమాయకులను మోసం చేసి లక్షలాది రూపాయలు వసూలు చేశాడు. సుమారుగా 40 మందికి పైగా బాధితులకు ఉద్యోగాలు ఇప్పిస్తారని నమ్మబలికి డబ్బులు వసూలు చేశాడు. కొందరికి వరంగల్ జిల్లా కలెక్టర్ సంతకం ఫోర్జరీ చేసి కలెక్టర్ పేరుతో ఉద్యోగ నియామక పత్రాలు కూడా అందజేశాడు. ఆ పత్రాలతో ఉద్యోగంలో చేరటానికి వెళ్లిన వారికి అసలు విషయం తెలిసింది. దీంతో లబోదిబోమంటూ బాధితులు జిల్లా కలెక్టర్ వద్దకు పరిగెత్తారు. ఈ క్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కారు డ్రైవర్ కళ్యాణ్, భవ్యకిరణ్, వంశీ అనే మరో ఇద్దరితో కలిసి ఇంత భారీ స్కెచ్ నడిపించారని గుర్తించిన పోలీసులు షాక్ అయ్యారు. 40 మంది నుండి ఇప్పటి వరకు 16,14,000 రూపాయలు వసూలు చేసినట్టుగా గుర్తించారు. మంద కళ్యాణ్ను అరెస్టు చేసిన సుబేదారి పోలీసులు అతని వద్ద 23 నకిలీ ఉద్యోగ నియామక పత్రాలు, 39 సర్వీసు బుక్స్, నకిలీ ఉద్యోగ నియామక పత్రాల తయారీకి ఉపయోగించే యంత్రాలు, ఒక కారు సీజ్ చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. మంద కళ్యాణ్పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.